V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి.
గ్రంథాలయ గాంధీ, బాలబంధు, సాహితీవేత్త, బహుగ్రంథకర్త డాక్టర్ వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహావిష్కరణ చేసుకోవటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి విఎస్ఆర్ కాలేజీ ఎదురుగా ఏర్పాటు చేసిన వెలగా వెంకటప్పయ్య కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమంలో మంత్రి మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ ఈ ప్రాంత చరిత్రపై పూర్తి అవగాహన కలిగి ఉండి ఈ చరిత్రను భావితరాలకు తెలిసే విధంగా తన పుస్తకాల ద్వారా తెలియజేసిన గొప్ప వ్యక్తి వెలగా వెంకటప్పయ్య అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా శిల్పి కాటూరు వెంకటేశ్వరరావు, అతని తనయుడు కాటూరి రవిచంద్రన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బుద్ధప్రసాద్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ మంత్రిని రాజకుమారి, వెలగా వెంకటప్పయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
డాక్టర్ వెలగా వెంకటప్పయ్య గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా అందరం మీ అందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే గ్రంథాలయాల గురించి, మన ప్రాంత చరిత్ర గురించి ఆయన ఎంత తపన పడేవారో, ఏ విధంగా మన బిడ్డలకి మన భవిష్యత్తులో తెలుగు భాష గురించి ఒక రచయితగా కాకుండా ఓవరాల్గా ఆయనకున్న ఎక్స్పీరియన్స్ని ఈ ప్రాంతానికి ఉపయోగించాలి. గుంటూరు జిల్లా ఒకప్పుడు ఎంతో అభివృద్ధి చెందిన జిల్లా, ఎందుకు మనం గ్రంథాలయాలను ఇంకా మనం ముందు తీసుకువెళ్ళలేకపోతున్నాం అనే దానిపైన నిరంతరం కృషి చేసిన వ్యక్తి. నిజంగా ఆ పట్టుదల ఈ సందర్భంలో గుర్తు చేసుకున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అదేవిధంగా అమెరికాలో ఉన్న నాగార్జున గారు వారి తనయుడు కూడా అసలు భాష పైన, మన సంస్కృతి పైన కష్టపడి రచయితలు ఎవరున్నారో వాళ్ళని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్ని మనందరం కూడా అభినందించాల్సిన సందర్భం. పెద్దలు బుద్ధప్రసాద్ గారు వచ్చారు ఈరోజు అవనిగడ్డ నుంచి. ఆయనకి గతంలో ఉన్న ఈ ఈ ప్రయాణంలో అనేక సందర్భాల్లో కూడా వీరు ఇరువురు కలిసి కార్యక్రమాలు చేశారు. తెనాలి మనం వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ రోజు వెలగ వెంకటప్పయ్య గారిని రిక్వెస్ట్ చేసి భావితరాలకు ఉపయోగపడే విధంగా పుస్తక రచన చేయమంటే ఆయన చాలా సమయం వెచ్చించి పాపం ఎక్కడెక్కడి నుంచో ఆర్టికల్స్ తీసుకొచ్చి మహానుభావులు గతంలో ఏ విధంగా మన ప్రాంతానికి త్యాగాలు చేశారో, ఎటువంటి కార్యక్రమాలు చేశారో వాటన్నింటినీ ప్రజలకి మరొక్కసారి గుర్తు చేసే విధంగా ఆ శతాబ్ది ఉత్సవాలు చాలా ఘనంగా ఆ రోజు జరిగినాయంటే అందులో వెలగా వెంకటప్పయ్య గారి పాత్ర కూడా చాలా ముఖ్యమైనది. సో ఈ సందర్భంగా మనం తెనాలిలో ఆయన విగ్రహావిష్కరణ చేసుకోవడం, ఐతానగర్ వాసి, ఈరోజు ఆయన జన్మదినం. సో ఆ సందర్భంగా కుటుంబ సభ్యులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. భావితరాలకి ఆదర్శవంతంగా ఉండేటట్టు మనందరం కూడా ఆయన రాసిన పుస్తకాల్ని, ఈ ప్రాంతానికి ఆయన అందించిన సేవల్ని ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఆ రకంగా బహుముఖమైన కృషి చేశారు. ప్రత్యేకించి విజ్ఞాన సరస్వాలు రూపకల్పనలో కూడా ఆయనది పెద్ద పాత్ర. ఎందుకంటే తెలుగు జాతిలో పుట్టిన మహనీయుల చరిత్రలన్నీ కూడా సంకలనం చేసి దాన్ని ఒక సర్వస్వంగా రూపొందించి తెలుగు విశ్వవిద్యాలయం ద్వారా ప్రచురింపజేశారు వెంకటప్ప గారు వారి సంపాదకత్వాన్ని. సరే, వారి సంపాదకత్వాన్ని ఎన్ని ఎన్ని గ్రంథాలు వచ్చాయో చెప్పాలంటే చాలా సమయం తీసుకుంటుంది. నా వెంకటేశ్వరరావు గారి దగ్గర నుంచి, చక్రపాణి గారి దగ్గర నుంచి వీళ్ళందరి యొక్క గొప్ప గొప్ప వాళ్ళ యొక్క రచనలన్నీ కూడా సంకలనం చేసి మన జాతికి అందించిన గొప్ప వ్యక్తి వెంకటప్పయ్య గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే.